గిన్నిస్ బుక్ రికార్డులో నమోదయ్యే విధంగా యోగా డే నిర్వహించాం, ప్రధాని గారిని పిలిపించాం, వందల కోట్ల ఖర్చు పెట్టాం, ఆయన దగ్గర మంచి మార్కులు కొట్టేశాం అనే ఈ పాజిటివ్ అంశాల మీదే చంద్రబాబు నాయుడు గారి సర్కారు దృష్టి పెట్టింది. కానీ దీని చుట్టూ ఉన్నటువంటి చాలా కన్నీటి గాథలే నిజంగా చాలా ఇబ్బందికర పరిస్థితుల మీద వాళ్ళు దృష్టి పెట్టినట్లేరు. ఇప్పుడు సర్క్యులేట్ అవుతున్న ఫోటోలు, వీడియోలు, వీళ్ళ మీద కోర్టుల మీద కూడా పిటిషన్లు సూలు వేసేంత వరకు పరిస్థితి వెళ్తూ ఉంది. చాలా సంస్థలు వీళ్ళు చేసిన పని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. గిన్నిస్ రికార్డ్ అని, నూట ఎనిమిది సూర్య నమస్కారాలని విద్యార్థులను జూన్ ఇరవై తెల్లవారుజామునే ప్రత్యేక బస్సులో ఏ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్కి తీసుకొచ్చారట. సరైన ఆహారం, తాగునీరు, మరుగుదొడ్లు, వసతి సౌకర్యాలు లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడ్డారని, భోజనాలు సరిపోక ఆకలితో అలమటించిన చిన్నారులు, వసతి ఏర్పాటు లేక వందల మంది మైదానాల్లో బస్సులోనే నిద్రించి రోడ్డుపై భోజనాలు, అది పరిస్థితి. ఆ భోజనాలు కూడా దొరకలేదు. క్యూ లైన్లలో గంటల తరబడి నీళ్లు, భోజనం కోసం వేచి ఉండాల్సిన పరిస్థితి. ఈ అమానవీయ చర్య ప్రభుత్వం యొక్క బాధ్యతారాహిత్యం మరియు గిరిజన విద్యార్థుల పట్ల నిర్లక్ష్య ధోరణి స్పష్టం చేస్తుంది అని ప్రగతిశీల ప్ర ప్రజాస్వామ్య విద్యార్థి సంస్థ వాళ్ళు ఒక ప్రకటన విడుదల చేశారు. చాలా విద్యార్థి సంఘాలు దీన్ని ఖండిస్తూ ఉన్నాయి. ప్రధాని, ముఖ్యమంత్రి ఒకరోజు ముందే అక్కడున్న, ముఖ్యమంత్రి మూడు రోజుల ముందే ఉన్న, కేంద్ర మంత్రులు ఉన్న, ఉన్నతాధికారులు ఉన్న వీళ్ళ కనీసం కనీస అవసరాలు కానీ పట్టించుకోలేదు అని చెప్పి చాలా ఇబ్బందుల పాలు చేశారు అని చెప్పి ఆ వీడియోలు కూడా ఫుల్ సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి చాలా పెద్ద ఎత్తున. అండ్ అంతేకాదు, సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా ఒక వీడియో, అదే మీరు చూసే ఉంటారు కదా, ఒక వీడియో అనేది షేర్ చేసి ఈ ఇలా జ విద్యార్థులందరినీ కుక్కేసిండేది. దారుణం అసలు ఇదైతే ఎంత దారుణం అంటే విద్యార్థులందరినీ కుక్కేసిండేది, అందరినీ ఒక దగ్గర కుక్కేసి ఆయన చెప్పారు, ఇదే నిజమైతే if true it is violation of human rights, the organizer should be sued in court for the atrocity అని. ఇవన్నీ కనుక నిజమని నిర్ధారణ అయితే ఆ ప్రభుత్వం నిర్వహించిన ఆర్గనైజర్స్ ఎవరు, ప్రభుత్వం కోర్టులో అట్రాసిటీ కేసు ఎదుర్కోవాల్సి వస్తుంది అని. చాలా దారుణమైనటువంటి పరిస్థితులు. ఈ వీడియోస్ అయితే నిజంగా ఆ పిల్లల్ని ఎక్కడంటే అక్కడ పడుకోబెట్టి వాళ్ళను రెండు రోజుల ముందే తెచ్చి నీళ్ళు లేక తిండి లేక పొద్దున్నే యోగా అని చెప్పి వాళ్ళని తీసుకొచ్చేసి వాళ్ళకు మానసికంగానే కాదు శారీరకంగా శారీరకంగానే కూడా హింసనే. ఏదో చిన్న చిన్న కష్టాలు ఉంటాయిలే, ఇంకా అంత పెద్ద ప్రోగ్రాం చేసినప్పుడు పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని అనుకున్న చిన్నపిల్లలకు సంబంధించిన విషయం కదండి.
ఎంత దారుణం నిజంగానే. అంతా ఆర్గనైజ్ చేయగలిగేటట్లయితే, అన్నీ పట్టించుకునేటట్లయితే లక్షల మందిని అక్కడికి తరలించాలి. ఎవరి దగ్గర మంచి మార్కులు కొట్టేసుకోవాలని చెప్పి ఇన్ని వేల మందిని ఇబ్బంది పెట్టడం ఎంతవరకు భావ్యమో ఏమో మరి. ఆర్గా ఆ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసిన వాళ్ళకి తెలియాలి, దాన్ని గొప్పగా ప్రచారం చేసుకుంటున్న వాళ్ళకి తెలియాలి. ఏం చేద్దాం?